ఇదిగో పాములను తేలును త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. మనకు దేవుడు ఒక మంచి వాగ్దానం చేస్తున్నాడండి. శత్రువు బలమంతటి మీద మనకు అధికారం ఇస్తున్నాడు. మనం జయించాలంటే దేవుడిచ్చే అధికారాన్ని మనం పొందుకోవాలి. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే మనకు అప్పుడప్పుడు కుక్కలు మన రోడ్ల మీద కనబడుతూ ఉంటాయి. అయితే మనం పోతున్నప్పుడు కుక్క మన మీదకి వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం? చేయంటే అది మన ఇంకా పైకి వస్తుంది, చేయంటే అది పైకి కరవడానికి వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? పక్కనే ఏదైనా కర్ర తీసుకొని దాన్ని కర్ర తీసుకొని చేయంటే అది బైక్ అది మన దగ్గరికి రాదు కానీ పారిపోతుంది. అదేవిధంగా దేవుడిచ్చే అధికారాన్ని మనం పొందుకోవాలి. దేవుడిచ్చే అధికారంతో మనము శత్రువుపై విజయం పొందుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే కుక్క మనం చూసి పారిపోలేదు, కానీ కుక్క కర్రను చూసి పారిపోయిందండి. అదేవిధంగా మనం శత్రువుపై మనం జయం పొందుకోవాలి.